హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అమెరికాలో పెన్సిల్వేనియా ఏరియాలో ఉన్నానండి. ఇక్కడ ఈ ఏరియాలో తీర్థం జరుగుతుందట. ఆ తీర్థం అయితే చూ మీ అందరికీ కూడా చూపిందాం అని చెప్పేసి అయితే బయలుదేరామండి. అయితే మనకి ఇక్కడ అమ్మవారి తీర్థాలు అవి జరుగుతుంటే మనకి తీర్థంలో అవి అమ్ముతూ ఉంటారు కదా రోడ్డు సైడ్, అట్లాగే ఇక్కడ కూడా జరుగుతుందని విన్నాను. బయలుదేరానండి, మీ అందరికీ కూడా షేర్ చేసుకుందామని. రండి మరి ఒకసారి తీర్థంలోకి వెళ్ళి చూసేద్దాం మరి, రండి నాతో. తీర్థంలోకి ఎంటర్ అయ్యండి. ఇక్కడ అమెరికా పోలీసులు అండి, వాళ్ళతో సెల్ఫీ అయితే తీశాను. ఇదిగోండి తీర్థంలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇగో మా అక్కడ మన ఇండియాలో ఎలాగైతే రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ రకరకాల ఐటమ్స్ అయితే అమ్ముతారు, ఇక్కడ కూడా సేమ్ అండి. ఒకసారి మొత్తం అంతా తిరిగి చూపిస్తాను రండి మరి నాతోటి.
So it was either dig the bank out and put retaining walls up, or just make the building retaining walls.
ఇంకో మన ఇండియాలో ఎలాగే అటు సైడ్ ఇటు సైడ్ చెప్పలని రకరకాల ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా అయితే అమ్ముతున్నారు చూడండి. ఇదిగోండి ఇక్కడ పాప్కార్న్స్ ప్యాకెట్లు అయితే అమ్ముతున్నారు చూడండి. చూడండి ఎదురు ఏదో పెద్ద పెద్ద జాయింట్లు కనపడుతున్నాయి. ఇదేనండి బాబు గొడ్డు మాసం జాయింట్లు కూడా అమ్ముతున్నారండి.
ఇక్కడ వచ్చేది కూడా బీఫ్ చికెన్, ఇంకా పక్కన బజ్జీలు అవి ఉన్నాయి. సైకిల్స్. ఇది అమెరికాలో తిరునాళ్ళు అండి, తీర్థం తిరునాళ్ళు అని కూడా అంటారు. ఇందులో ఉంటాయి చూడు.
Hello. Watch, you can see. I have the other ones packed up, but would you like a big one?
చేతులు చేతిలో పెట్టి చెప్తాను పెట్టి.
And Here's a Doing video picture. Okay. <laughs> Get in it.
చూడండి ఇక్కడ రకరకాల మొక్కల ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు.
All junk they all, huh?
చూడండి మధ్యలో నీలం రంగు డబ్బాలు వేయడం అనుకుంటున్నారా? చిన్న వస్తువులన్నీ అందులో వేయాలండి. మనకలా ఎక్కడెక్కడ పాడేయడం కుదరదండి ఇక్కడ అమెరికాలో.
You're welcome, you're welcome. Well, hey man, nice meeting you, brother. Hey, nice meeting you.
చూడండి గొడ్డు మాంసం జాయింట్లు అనమాట ఇవి. అలాగే పక్కన చూడండి మనకి పిడత కింద బొబ్బాయి ఉంటుందో అట్లాగే ఇక్కడ కూడా చూడండి ఇక్కడ రకరకాల జ్యూస్, అలాగే ఆడుకునే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
Go crazy. What's up, man?
Come on, make some noise out there for Liam, everybody.
చూడండి అమెరికాలో తీర్థం ఎంత బాగుంది కదా. ఇదిగోండి ఇక్కడ మన ఇండియా వాళ్ళు అండి, ఇండియా వాళ్ళ షాప్ కూడా వేసారు ఇక్కడ. ఫుడ్ అమ్ముతున్నారు చూడండి, డ్రింక్స్ అని ఫుడ్ ఐటమ్ షాప్ అయితే వేసారండి మన వాళ్ళు.
Yeah, it looks like his thing fell. Excuse me, sir, do you take card?
చూడండి బండి చూడండి, మనకి ఇండియాలో బజ్జీల బండి ఎలా ఉంటుందో అలా అనమాట. ఇది కూడా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఒక ఐటమ్స్ అయితే తీసుకున్నా అన్ని రకాలు ఉల్లిపాయ, వంకాయ అన్ని కలిపేసి అయితే మిక్స్ చేసేయండి. చాలా బాగుంది. నేను కూడా ఒక ఐటమ్ వేసి తీసుకున్నాను. ఇదేనండి అమెరికాలో తిరునాళ్ళు. చూడండి షాప్ వచ్చి అన్నీ కూడా పిల్లలు ఆడుకునే బొమ్మల ఐటమ్స్ అండి షాపు. చిన్న పేపర్ ముక్క కూడా కింద పడడానికి లేదండి. ఇంకా మధ్యలో డబ్బాలో పేర్చారు. తీర్థం అంతా కూడా మధ్యలో డబ్బాలు పేర్చారు. డబ్బాల్లో మాత్రం వేయాలండి, కింద అసలు ఒక కాగితం ముక్క కూడా వేయటానికి అయితే లేదు. ఇంకా సోలార్ బల్బులు అండి, గార్డెన్లో గుచ్చుకోవచ్చు.
What is
తీర్థం అయితే అయిపోయిందండి. అక్కడ ఏంటి లైట్ వెలుగుతుంది ఏంటి అనుకుంటున్నారా? అది మధ్యలో పెద్ద బకెట్లు ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసుకెళ్ళటానికి వచ్చిందండి అది వ్యాను. తీర్థం అయితే అయిపోయిందండి. మళ్ళీ రోజున మనం చాక్లెట్ ఫ్యాక్టరీ ఉందండి ఇక్కడ, చాక్లెట్ ఫ్యాక్టరీ. ఫ్యాక్టరీ చిన్న చిన్న చూపిందామని వచ్చాను నేను ఇక్కడికి. ఒకసారి లోపలికి వెళ్ళి కొద్దిగా అయితే చూపిస్తున్నాను మీకు. ఆల్రెడీ వీడియో ఫుల్ వీడియో అయితే అంత ముందే నేను పెట్టాను మీకు. ఒకసారి లోపలికి వెళ్ళి వచ్చేద్దాం రండి మరి నాతో. అంటే ఫ్యాక్టరీ లోపలికి ఎంట్రన్స్ అండి అది. ఫ్యాక్టరీ లోపలికి అయితే మన రోబో మీద అయితే తీసుకెళ్తారండి. లోపల మన ఎంటరింగ్ అనేది మనం రోబో మీద అయితే ఉన్నాం. ఇలా మనకి దారిలో అలాగే అడ్వర్టైజ్మెంట్లు, అలాగే మనకి చాక్లెట్ అయితే ఎలా తయారవుద్ది ఏంటనేది అంతా మనకి క్లియర్గా చూపించి మళ్ళీ తీసుకొచ్చి దింపేస్తారు. రండి మరి నాతో చూద్దాం.
Texture, and of course, that wonderful smell. We feed the chocolate crumb through steel rollers that
Eats the chocolate, developing a rich flavor and color.
pour the milk chocolate into molds and send them on a bumpy conveyor ride. Then we send the molds through cooling tunnels that solidify the chocolate. All of that fresh, delicious Hershey's chocolate goodness is finally ready to be packaged.
Factory లోపలైతే మనం ఎంత క్లియర్గా చూసామండి. ఇక్కడ బయట మనకి లోపల హాల్లో మొత్తం అందులో తయారైన చాక్లెట్స్ అన్నీ ఉంటాయండి ఈ హాల్లో. అలాగే ఫుడ్ కూడా ఉంటుంది. రండి మరొకసారి ఐటమ్ అంతా చూసేద్దాం. మన వాళ్ళంతా కూడా అమెరికా నుంచి ఇండియా వచ్చేటప్పుడు తెచ్చే చాక్లెట్లు అన్నీ ఇవ్వండి. ఇందులో ఉన్నాయి రకరకాలన్నీ కూడా మన వాళ్ళు వచ్చేటప్పుడు తీసుకొస్తారండి ఇవే చాక్లెట్లు. ఒకసారి ఐటమ్స్ అంతా చూద్దాం అండి మరి నాతో.
ఫ్యాక్టరీలోంచి అయితే బయటకు వచ్చేస్తున్నాం. చూడండి ఇంకా వెళ్ళి జనం ఎంత జనం వెళ్తున్నారో చూడండి ఫ్యాక్టరీ చూడటానికి. ఒకసారి మీకు అలా బయట అలా చూపిస్తాను, రండి మరి నాతో. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా చాక్లెట్ ఫ్యాక్టరీ, పెన్సిల్వేనియాలో అతిపెద్ద చాక్లెట్ ఫ్యాక్టరీ ఇదేనండి. అలాగే నెక్స్ట్ నేను పెన్సిల్వేనియా నుంచి నేను చికాగో బయలుదేరుతానండి నెక్స్ట్ ఫ్లైట్కి. అలాగే మీకు చికాగోలో కూడా చూ వీడియో చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.